చెప్పండి.
12 రూపాయలకి 12 రూపాయలకి మీరు అమ్ముతున్నారు, ఇస్తున్నారు, మాకు ఇస్తున్నారు.
చెప్తాను అది కూడా చెప్తాను. పని మేము ఫ్రీగా ఇస్తున్నాం అండి.
మేము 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 మీరు ఫ్రీగా ఇస్తున్నారు.
అవును,
12 రూపాయలు నాకు ఇప్పుడు మీరు సప్లై కూడా మీరు ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు.
ఇంటికే ఇచ్చేస్తున్నాం.
నేను ఏలు ముద్ర వేయగానే నాకు 12 రూపాయలు చొప్పున 5 కిలోలు అనుకోండి, 5 12 60 రూపాయలు నాకు చేతికి డబ్బులు ఇచ్చేసి అతను తీసుకెళ్ళి మళ్ళీ ఎవరికో ఇంకో మిల్లోళ్ళకి 20 రూపాయలకి అమ్ముతున్నాడు. ఈ మిల్లోళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ప్రభుత్వం 23 రూపాయలకి కొంటుంది, మళ్ళీ 12 రూపాయలు.
23 రూపాయలు కాదండి, మాకైతే పడేది 33 రూపాయలు. అయితే
ఈ 33 రూపాయలకి ఇది కొంటున్నారు.
మేమైతే ఖచ్చితంగా కొనం, మాకు అమ్మలేరండి వాళ్ళు. ఎందుకంటే ఇది ఏదైతే మేము ఫోర్టిఫైడ్ రైస్ అమ్ముతున్నాం కాబట్టి ఇప్పుడు ఆ ఫోర్టిఫైడ్ కణాలతోటి మాకు ఇచ్చారంటే మేము తీసుకోం. అది మా జయం కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాం, పట్టుకుంటాం, ఆ బియ్యాన్ని పట్టుకుంటాం. ఇవాళ నేను వచ్చిన కాడి నుంచి కూడా టన్నులు టన్నులు వేలాది టన్నులు పట్టుకుంటాం, అరెస్ట్ చేయటం అయ్యో పెద్ద ఎత్తున.
చేస్తున్నారు.
నేను వచ్చిన కాడి నుంచి నాకు ఫిగర్స్ మీకు ఇవ్వాలంటే నేను పంపిస్తాను మెజార్టీ. మీకు ఇంకో విషయం ఏంటంటే ఇంతకుముందు ముక్కుపోయి ముక్కుపోయి ఆ గుడౌన్స్లో పడి ఉండి ఈ పట్టిన బియ్యాన్ని కోర్టులో అయ్యి తేలక అది తేలక ఇది తేలక మేము కోర్టుకి వెళ్లకుండానే ఇప్పుడు ఏదైతే దొరికింది, ఎన్ని టన్నులు దొరికిందో అన్ని టన్నులు బియ్యాన్ని కూడా వెంటనే మేము ఆక్షన్ ద్వారా అమ్మేస్తున్నాం. తక్కువగా అమ్ముతలేదు, 25, 24, 26 రూపాయలకు అమ్ముతున్నాం. ఆ బియ్యం అమ్మి మేము సొమ్ము చేసుకుంటున్నాం. వెంటనే బాగా పాడైపోయిన బియ్యం ఏదన్నా ఉందంటే ఆల్కహాల్ ఫ్యాక్టరీస్కి ఇచ్చేస్తున్నామండి. అది కూడా 18, 19 రూపాయలు. ఇంతకుముందు 4 రూపాయలు 3 రూపాయలకు పట్టుకుపోయేవారంటాడు బియ్యం. ఇది నేను వచ్చిన కాడి నుంచి టోటల్గా వెను వెంటనే క్లియర్ చేయటం. ఎందుకంటే సంవత్సరాల తరబడి అక్కడ బియ్యం ఉండిపోవటం వల్ల స్టోరేజ్ ఛార్జెస్ కట్టడం, స్టోరేజ్ లేకుండా మాకు పోవటం, అందుకని వెను వెంటనే నెల నెలకి క్లియర్ అయిపోవాలి అంతే. విపరీతంగా పట్టిస్తున్నామండి. అలాగే నాది లీగల్ అండ్ మెట్రాలజీ కూడా నాదే.
ఓకే.
గోల్డ్ షాపుల్ని తనిఖీ చేయించాం, ఎరువుల షాపులను తనిఖీ చేయించాం, పెట్రోల్ బంకులను తనిఖీ చేయించాం, వేబిడ్జులు తనిఖీ చేయించాం, మార్ట్లు అండి. లలిత జ్యువెలరీస్ వాళ్ళు కూడా 7.5 లక్ష ఫైన్ వేసాం. మొత్తం నేను వచ్చిన తర్వాత 5 కోట్ల రూపాయల దాకా ఫైన్ వేసిన డబ్బు వసూలు చేసాం. కేసులండి అన్నీ కూడా కేసులు కూడా కట్టాం. ఎక్కడా రాజీ లేకుండా చేస్తున్నాం. టోటల్గా ఇవాళ బియ్యాన్ని అయితే పెద్ద ఎత్తున మేము పడుతున్నామండి. ప్లస్ తగ్గిపోతుంది కూడా, వీళ్ళు అమ్ముకునేది కూడా తగ్గిపోతుంది. కానీ యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారే లాస్ట్ గవర్నమెంట్లో బియ్యం కావాలితే బియ్యం ఇస్తాం, డబ్బులు కావాలితే డబ్బులు ఇస్తాం, కేంద్రమే చెప్పింది ఇది ఇలా చేయమని. ఈరోజు నాకు బియ్యం వద్దు డబ్బే కావాలంటే డబ్బు ఇచ్చేలాగా, మళ్ళీ నెలకి నాకు డబ్బు వద్దు బియ్యమే కావాలంటే మళ్ళీ వెంటనే మార్చేసేలాగా, అలాంటి సాఫ్ట్వేర్ అఫీషియల్గా సాఫ్ట్వేర్ కూడా తయారు చేసామండి.
ఇది అఫీషియల్గా.
అప్పుడు ఈ రీసైక్లింగ్ ఉండదు కదండి. వీళ్ళు ఎంత కొంటున్నారు, ఇది 12 రూపాయలు కొంటున్నారు. యాక్చువల్గా నేను మంత్రి అయిన 3 నెలలకు 4 నెలలకు రేటు కూడా డిసైడ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రం మీరు ఇలాంటి పెట్టండి ఇది అని కేంద్ర ఆదేశాల ప్రకారం చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, మీకు డబ్బు కావాలితే డబ్బు, బియ్యం కావాలితే బియ్యం ఇస్తానని ముఖ్యమంత్రిగా ఉండగా. మేము దాన్ని 22 రూపాయలకి కేజీ 22 రూపాయలకి మేము కొనేటట్టు, 12 రూపాయలకి అమ్ముకుంటున్నారు కదండి. కేజీ 22 రూపాయలు వాళ్ళకి ఇచ్చేటట్టు, బియ్యం వద్దంటే 22 రూపాయలు ఇచ్చేటట్టు, బియ్యం కావాలని మళ్ళీ మరుసటి రోజు నాకు నెల నాకు బియ్యం కావాలంటే వెంటనే సాఫ్ట్వేర్ మార్చి మళ్ళీ బియ్యం ఇచ్చేసేటట్టు, అట్లాంటి స్పెషాలిటీ పెట్టి చేస్తే ఈ ఈనాడు ఈ చంద్రబాబు నాయుడు ఇదిగో కావాలని ఎత్తేస్తున్నారు బియ్యం ఇవ్వకుండాను అని చెప్పి అల్లరి చేశారండి ఈనాడులో పెద్ద ఆర్టికల్స్. సరే మళ్ళీ ఆపేసాం, అది మన తర్వాత చూద్దాం అనుకున్నాం, అది అలా ఉంది. ఆ ఆప్షన్ కూడా ఇప్పటికే ఉంది, అలా చేయొచ్చండి.
అదైనా ఇదైనా చేయొచ్చు.
అది కేంద్రం చెప్పింది, మేము చెప్పింది కాదండి. దానివల్ల ఏంటంటే ఈ కన్జ్యూమర్స్ కూడా ఎక్కువ డబ్బులు వస్తాయి, 12 రూపాయలకి అమ్ముకోవాల్సిన పని లేదు వాళ్ళు. కానీ మ్యాక్సిమం అరికట్టేశాం. నేను వచ్చిన తర్వాత మెజార్టీ
రైతులకి మీటర్లు పెట్టమంటున్నారు ఇప్పుడు, పొలాల్లో మీటర్లు పెట్ట, ఆ మీటర్లు ప్రభుత్వం వేరే ప్రభుత్వాలన్నీ 1500కు 20,000కు 10,000కు ఇస్తుంటే మీరు 30,000కి ఇస్తున్నారు, ఎక్కువ రేట్లు ఇస్తున్నారు, అది చెప్తున్నారు.
పవర్ లేదండి, లేదు అదంతా లేదు, అది కావాలని చేస్తున్నారని అదేం లేదండి. కన్నా
అసలు మిగతా రాష్ట్రాలు చాలా రిజెక్ట్ చేసినాయి. తెలంగాణ కూడా మేము అసలు పెట్టొద్దు మీటర్లు వద్దు రైతులకు.
కేంద్రం ఫోర్స్ అండి,
కేంద్రం ఫోర్స్, వాళ్ళకి ఫోర్స్ ఉంటుంది కదా, అది
అదే ఫోర్స్ ఉంది, అదే పెట్టమని పెడుతున్నారు. దీన్ని పెట్టాము కానీ మనం కూడా ఇది చెప్పాము, దాన్ని పూర్తిగా ఇంక ఇంప్లిమెంట్ అవ్వలేదు, అది నడుస్తుంది. దీనివల్ల అతనికి ఏంటంటే ఎంత
అంటే రేట్ తేడా అనేది ఉండకూడదు కదా. ఒకవేళ ఉన్నా కానీ వేరే, ఇప్పుడు యూపీలో ఇంత రేట్ ఉంది, ఎంపీలో అంత రేట్ ఉంది,
కానీ వేరే వేరే చోట కన్నా మనదే బాగుందండి.
మన రేట్ ఎక్కువ అంటున్నారు.
అలా కావాలని ప్రతిదానికి చెప్తున్నాను కదండి మీకు, బురద వేయటం అలవాటు అంతే.
ఒకసారి మీరు చెక్ చేయండి, అంటే అంత భయం
సేమ్ నా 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 నేను దాని గురించి
అంత డెలిబరేట్గా రాయరు కదా.
ఏం చేద్దంటే నా నియోజకవర్గం వచ్చేసరికి మాకు కరెంటు మీటర్ల మీద కాదు, అంతా గోదావరి వాటర్ నడుస్తూ ఉంటుంది. కానీ నేను దాని గురించి ఎంక్వైరీ చేస్తాను. అయినా సరే పారదర్శకంగా మీరు అగ్రికల్చర్ ఫార్మర్ గురించి మీరు అడగలేదు, అడగకుండా నేను చెప్పమంటారా?
చెప్పండి.
మరి గతంలో రైతు మధ్యలో దళారి, రైస్ మిల్లర్, రైతు దళారి రైస్ మిల్లు. ఈ రైతుకి పెట్టుబడి పెట్టేవాడు, మందులకు కావాల్సి వచ్చినా పెళ్ళిళ్ళకి కావాల్సి వచ్చినా డబ్బులు ఈ దళారి పెట్టేవాడు. ఇతను ధాన్యం తీసుకుని రైస్ మిల్లర్ దగ్గరికి శాంపుల్ పట్టుకెళ్ళేవాడు. బాబు నీ ధాన్యం బాగాలేదు, ఎంఎస్పి రేట్ వచ్చి 1500 ఉంది, కానీ నీది 1200కే కొంటానంటున్నాడు, నీది కలర్ మారింది, లేకపోతే ఇరిగిపోతుంది, ముక్క అవుతుంది, ఇంకా నేను ఫోర్స్ చేసిన వలన 1200 కొంటున్నాడు, ఇంకా అదే రేటు, సరే బాబు అని ఇంకతను చెప్పినట్టు ఈనాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మధ్యలో దళారీని తీసేయాలి, డైరెక్ట్ మిల్లర్కి సంబంధం ఉండకూడదు, రైతు మన ఆర్బీకే సంబంధం. ఏదైతే మేము ఈ రాష్ట్రం అంతా ఆర్బీకేలు పెట్టామో ఆర్బీకే కాడ ధాన్యాన్ని రైతు అప్పచెప్పేయాలి, అక్కడి నుంచి మీ మిల్లర్కి వెళ్ళాలి, ఇతని అకౌంట్లో డైరెక్ట్ మేమే డబ్బులు వేస్తామండి, ఎంఎస్పీ రేట్ డైరెక్ట్ వేసేస్తాం. కానీ ఇంకా కొంతమంది మిల్లర్స్ మీ ధాన్యం అలా ఉంది ఎలా ఉంది మీరు రావాలి, లేదా కొంచెం 4 కేజీలు తగ్గించాలి, 2 కేజీలు తగ్గించాలని కొంతమంది ఉన్నారు.
కొంతమంది ఉన్నా.
బట్ ఆర్బీకే కదా సప్లై చేసేది, వాళ్ళు ఎట్లా అడుగుతారు మిల్లరు రైతు?
అంటే ఈ ట్రాక్టర్ మీద లారీ మీద ఈ రైతు వేసి పంపిస్తాడండి, అక్కడ దింపుకోకుండా ఆపేస్తారండి. మీ రైతుని రమ్మని అంటారండి. వీరు ఫోన్ చేస్తారు, మీ రైతుని రమ్మని. అది చాలా తెలివైన వాళ్ళు అయితే నాకు నాలాంటి వాళ్ళకి అధికారులకి ఫోన్ చేసి ఇదవుతున్నారు. కానీ దాన్ని బాగా టైట్ చేస్తే మెజారిటీ తగ్గిపోయింది. ఇప్పుడు మొత్తం డైరెక్ట్ ఇప్పుడు ఈ రోజు ఈ పంట తీసుకోండి, లాస్ట్ టైం పంట కూడా తడిసిపోయింది, ఇది కూడా తడిసిపోయింది. లాస్ట్ టైం పంటకి జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టుకోవాలండి. అసలు నూక 80% నూక అయిపోయిందండి. ఆ ధాన్యాన్ని కూడా ఎంఎస్పి రేట్ ఇప్పించాము. మిల్లర్కి కొంచెం దెబ్బతిన్నట్టే. కానీ లక్కీగా ఏమైందంటే నూక ఎక్స్పోర్ట్ వచ్చిందండి. మంచి రేట్ ఇచ్చే నూక కూడా వెంటనే క్యాష్ ఇచ్చి పట్టుకుపోయారండి. దానివల్ల మిల్లర్ కూడా సేవ్ అయ్యాడు. ఏదేమైనా అప్పుడు రైతు మనం సేవ్. అదే ధాన్యం తెలుగుదేశం గవర్నమెంట్ అయితే 800 కూడా కొనరండి. మేము 1530 రూపాయలు ఇప్పించాం. అందుకే రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు కూడా మొన్న కూడా కొంచెం డ్యామేజ్ అయిందండి, రంగు మారటం, తరవటం, కొంచెం మొక్క రావటం. ఆ ధాన్యం కూడా మేము అప్పుడు 130 రూపాయలు పెరిగిందండి. 1630 రూపాయలు ఎంతో మనం బస్తాకి ఇప్పిస్తున్నాం డైరెక్ట్ అమౌంట్. ఇప్పుడు నేను ఇప్పటికి దగ్గర దగ్గర 3,300 కోట్ల రూపాయలు ధాన్యం కొన్నామండి. 2,800 కోట్లు ఆల్రెడీ వేస్తాం. 3 డేస్కి 4 డేస్కి కూడా వేసేస్తున్నాం డబ్బులు అండి. 21 రోజు మాకు టైం ఉంది, కానీ 3 డేస్కి వేసేస్తున్నాం డబ్బులు అండి. అంత ఫాస్ట్గా ఎప్పుడూ రాలేదండి. హ్యాపీ అండి రైతు అండి. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రైతులకు పెద్ద పేటేసి చాలా మేలు చేస్తున్నాడు అండి.